అందరికీ నమస్కారము. చిలకలూరిపేట నియోజకవర్గ ప్రజలకు తెలియజేయటం ఏమంటే, ఈ రోజున మంచి సౌకర్యంతో ఆధు అత్యాధునికమైన పరికరాలతో ఉన్న వన్ నాట్ ఎయిట్ ఈ రోజున ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది. ఈ రోజున ఈ నియోజకవర్గానికి ఇది రావటానికి ముఖ్య కారకులు శ్రీ పత్తిపాటి పుల్లారావు గారు, మన ప్రియతమ నాయకులు, తర్వాత జిల్లా జిల్లా డిసిహెచ్ఎస్ మరి మరియు మా స్టేట్ డిఎస్హెచ్ కమిషనర్ గారు, వీళ్ళందరి సహాయ సహకారాలతో ఈ వెహికల్ వచ్చింది. ప్రజలకు ఈ సందర్భంగా వన్ నాట్ ఎయిట్ ఉపయోగించుకోవాలని doctor T Srinivasarao, medical superintendent, Chilakaluripet తెలియజేస్తున్నాం. Thank you all. Manager గారు పట్టుకోండి మీరు.
రండి సార్, మీరే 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 మీరు మీరు కూడా భలే మా సార్ కూడా నుంచోండి నుంచోండి అబ్బాయి.
మీరే వాయిస్ అయిపోయింది, పట్టుకోండి, అయిపోయింది. ఈవెంట్స్ ఇదేనా?
సైరన్ సైరన్ బ్లింకర్స్ సైరన్ అన్ని అన్ని చూపించండి. కొట్టాలి, కొట్టింది మూవ్ అవుతుంది వెహికల్.
కొట్టండి కొట్టండి కొట్టండి, కొట్టు కొట్టు బాబా. బానండి.
ఇది మన చిలకలూరిపేట నియోజకవర్గానికి, మన చిలకలూరిపేటలో మనకి అడ్వాన్స్డ్ లైఫ్ సపోర్ట్ వెహికల్ మనకి నిన్న మిడ్ నైట్ రావడం జరిగింది. దీన్ని మనం ఈ రోజే లాంచ్ చేయబోతున్నాము. అయితే దీనిలో మనకి అడ్వాన్స్డ్ గా ఎక్విప్మెంట్ ఉంది. వెంటిలేటర్ వెంటిలేటర్ మనకి నియోనాటల్ దగ్గర నుంచి కూడా అడల్ట్ వరకు చివరి వరకు కూడా మనము ఈ వెంటిలేటర్ను యూజ్ చేసుకోవచ్చు. తర్వాత మల్టీ ఛానల్ మానిటర్, ఈ మానిటర్ లో కూడా మనకి బీపీ కానీ లేకపోతే సాచురేషన్ కానీ పల్స్ కానీ ఈసీజీ కూడా మనకి అవైలబుల్ తీసుకోవచ్చు దీన్ని. తర్వాత మనకి ఇప్పుడు సిరంజి ఇన్ఫ్యూషన్, ఇది వాల్యూమ్ ఇన్ఫ్యూషన్, మనకి సెలైన్ డ్రా ఇన్ని డ్రాప్స్ పర్ మినిట్ అని పెడతాం కాబట్టి మనము ఖచ్చితంగా మనం డ్రిప్ సెట్ కరెక్ట్ పెట్టుకోలేము. ఇదైతే టైం సెట్ చేసి పెట్టామంటే కరెక్ట్ దాని టైం టు టైం ఆ డ్రాప్స్ వెళ్ళిపోతాయి. అలాగే సిరంజి ఇన్ఫ్యూషన్, సిరంజి ఇన్ఫ్యూషన్ కూడా అవైలబుల్, అది కూడా అంతే. మన సిరంజి ఇంత టైం ఇంత మెడిసిన్ అని చెప్పేసి డ్రిప్ పెట్టినప్పుడు కరెక్ట్ గా అదే టైంలో అది తీసుకుంటాం. తర్వాత అన్రెస్పాన్సివ్ అన్కాన్షియస్ పేషెంట్ అప్పుడు మనం సిపిఆర్ చేసేటప్పుడు ముఖ్యంగా మనకి ఏఈడి అవసరం అవుతుంది.
హ్మ్.
డెత్ అండ్ లైఫ్ కండిషన్ లో మనకి క్రిటికల్ కండిషన్ లో ఉన్నప్పుడు ఏఈడి వాడుకోవాలి కాబట్టి మనకి ఏఈడి కూడా అవైలబుల్ ఉంది. ఈ షాక్ డెలివరీ చేసుకుని మనం ప్రాణాలు కూడా సేవ్ చేసుకోవచ్చు. ఈ అవకాశాన్ని మన పరిసర ప్రాంతాల్లో వినియోగించుకోవాల్సిందిగా తెలియజేయడం అనేది మన సూపరింటెండెంట్ సార్ చేతుల మీదుగా, శ్రీనివాస్ సార్ చేతుల మీదుగా ఈ వెహికల్ ని లాంచ్ అయిపోతున్నాము. అదే విధంగా మా సార్ డిస్ట్రిక్ట్ మేనేజర్ గారు నాగదీప్ సార్ కూడా దీనిలో పాల్గొనడం జరిగింది.
హ్మ్.
Thank you. మా వన్ not eight team మరి హాస్పిటల్ సిబ్బంది అందరూ.